హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho Kasepu. పిల్లలకి చాలా ఇష్టమైన రెసిపీ అండి. Very healthy, very tasty cheese frankie. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకుందాం. దీనికోసం కొత్తగా తెచ్చుకోవాల్సిన పదార్థాలు కూడా ఏమీ లేవు. పిల్లల కోసం ఒక అరగంట కేటాయించి వాళ్ళకి నచ్చిన ఫుడ్ కనుక ఇంట్లోనే చేసి పెడితే అస్సలు బయట ఫుడ్ జోలికే పోరు. చూస్తుంటే ఎమ్మీగా ఉంది కదా. మరి వెంటనే దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని అలాగే రెండు స్పూన్ల నూనె కూడా వేసుకొని ఈ పిండిని చక్కగా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. అచ్చంగా మన చపాతీ పిండిలాగే అనమాట. నేను ఇక్కడ గోధుమ పిండి వాడుతున్నాను, మీరు కావాలంటే మైదా పిండి అయినా వాడుకోవచ్చు. ఇలా కలుపుకున్న పిండి పైన కొద్దిగా నూనె వేసుకొని మూత పెట్టేసుకొని దీన్ని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్లో అయిపోయే ఒక కర్రీ రెసిపీ చూద్దాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకొని కొద్దిగా జీరా వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఒక్కసారి అలా కలుపుకున్న తర్వాత వెంటనే కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకోవాలి. నేను ఇక్కడ గ్రీన్ అండ్ ఎల్లో క్యాప్సికమ్ వాడుతున్నాను, మీ ఇష్టం, మీరు ఏదైనా వేసుకోవచ్చు. వీటిని కూడా ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేగనవసరం లేదు, జస్ట్ ఒక్కసారి అలా కలుపుకుంటే చాలు. ఇంకా కావాలంటే ఇందులో మీకు నచ్చిన వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకేం వేయటం లేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక అర స్పూన్ చాట్ మసాలా కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఇందులో ఉడకపెట్టుకొని గ్రేట్ చేసుకున్న, అంటే తురుముకున్న ఉల్లగడ్డని వేసుకోవాలి, అంటే ఆలు. ఈ బంగాళదుంపని నేను ఉప్పు వేసి ఉడికించాను. ఇప్పుడు దీన్ని మొత్తం మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ అను కొద్దిగా ఆరిగానో వేసుకోవాలి. బయట తెచ్చిన చిల్లీ ఫ్లేక్స్ కానీ ఆరిగానో కానీ నాకు నచ్చదండి, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఎండుమిరపకాయలని పొయ్యి మీద కాల్చేసి మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా వాము వేసి ఒకసారి తిప్పేస్తాను. అంతే, oregano plus chilli flakes ready అయిపోతే అది వేసేస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది, కావాలంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చిల్లీ ఫ్లేక్స్ వేసిన తర్వాత ఒకసారి చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా టొమాటో సాస్ వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకొని దీన్ని చక్కగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ ఫ్రాంకీని రకరకాలుగా చేస్తారండి, నేనైతే ఇలానే ఈజీ ప్రాసెస్లో చేస్తాను. టేస్ట్ బాగుంటుంది, పైగా సింపుల్గా అయిపోతుంది, పెద్ద కష్టపడకుండా. ఇప్పుడు మళ్ళీ ఇందాక కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని తీసుకొని మరొకసారి చక్కగా కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి చల్లుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మన ఇష్టం, మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. అన్నట్లు వీడియోని లైక్ చేశారా? వీడియో ఎలాగో మీకు తప్పకుండా నచ్చుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఇలా చేసుకున్న చపాతీని వేడెక్కిన పెనం పైన వేసుకొని అటు సైడ్ ఇటు సైడ్ లైట్గా బబుల్స్ వచ్చేదాకా కాల్చుకోవాలి.
అన్నట్లు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ కొద్దిగా నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. ఎక్కువ ఎర్రగా కాల్చుకోకూడదు, లైట్గా కాల్చుకొని తీసేయాలి. ఇలా కాలితే చాలు, తీసేసి ప్లేట్లో వేసేసుకోవాలి. స్టవ్ పైన ఉంటే గట్టిగా అయిపోతుంది కాబట్టి ప్లేట్లోకి తీసుకోవటం బెటర్ అనమాట. తర్వాత దీనిపైన చీజ్ని చక్కగా గ్రేట్ చేసుకుని వేసుకోవాలి. ఒక్క సైడ్ వేసుకుంటే సరిపోతుంది. అంటే సగం చపాతీలో ఒక్క సైడ్కి వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా కర్రీ కూర, ఆ కూరని వేసేసుకోవాలి. ఈ కూర కూడా చీజ్ పైనే వేసుకోవాలి, చపాతీ మొత్తం వేయకూడదు. ఇలా కూర మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. ఆ తర్వాత దానిపైన మళ్ళీ చీజ్ని వేసుకోవాలి. గ్రేట్ చేసి వేసుకోండి, లేదా మీ దగ్గర చీజ్ స్లైసెస్ ఉంటే అవైనా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఫస్ట్ ఈ వీడియో నేను ఎడిట్ చేస్తే ఎయిట్ అండ్ హాఫ్ మినిట్ పైనే వచ్చిందండి. అమ్మో, ఇంతసేపు అయితే ఎవరు చూస్తారని చెప్పి మళ్ళీ దాన్ని ఎడిట్ చేసి చిన్నది చేశాను. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న ఫ్రాంకీని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని నిదానంగా లో ఫ్లేమ్లో అటు సైడ్ ఇటు సైడ్ ఎర్రగా కాల్చుకోవాలి. నెయ్యి వేసి కాల్చుకోవచ్చు, బటర్ వేసి కాల్చుకోవచ్చు, లేదంటే నూనె వేసైనా కాల్చుకోవచ్చు. రెండు సైడ్లు కాల్చుకొని తీసేసుకుంటే రెడీ అయిపోయినట్లే. దీన్నే బజార్లో కొంటే ఎంత రేటు ఉంటుందండి? నాకైతే తెలీదు, మీకు తెలిస్తే చెప్పండి. హోమ్ మేడ్ ఫ్రాంకీ నిమిషాల్లో రెడీ అయిపోయింది కదా. చూస్తానికి చాలా టెంప్టింగ్గా ఉంది కదా. పిల్లలకు గనక ఇలా చూపించారనుకోండి చాలా హ్యాపీ అయిపోయి my mummy best అంటారు. బయట జంక్ ఫుడ్ జోలికి అస్సలు పోరు, హ్యాపీగా పొట్ట నిండా తింటారు. ఇదేమో veg frankie అండి. మావాడు నాన్ వెజ్ కూడా అడిగాడు, దాన్ని ఎలా చేశానో చూపిస్తాను. ఎక్కువ బోర్ కొట్టించనులేండి, త్వర త్వరగా చూపించేస్తాను. సేమ్ ఫస్ట్ లాగానే ఈ చపాతీని కూడా అటు సైడ్ ఇటు సైడ్ బబుల్స్ వచ్చేదాకా నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని కాల్చుకోవాలి. ఆ తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసి పెనం పైన ఉంచేసి గబగబా ముందుగానే చీజ్ని గ్రేట్ చేసి పెట్టేసుకున్నాను, అది వేసేసాను. దానిపైన ఇందాక రెడీ చేసుకున్న కర్రీనే మళ్ళీ వేసాను. దీనిపైన బాయిల్ చేసిన చికెన్ వేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారం వేసి బాయిల్ చేసిన చికెన్ వేసుకోవాలన్నమాట. మా వాడు అప్పటికప్పుడు అడిగాడు కాబట్టి ఇంట్లో చికెన్ కర్రీ చేసుంటే అందులో నుంచి నాలుగు పీసులు తీసి ఇలా పీసులు పీసులుగా ఒలిచేసి దాన్ని వేసేసాను అనమాట. చికెన్ కర్రీలో పీసెస్ అనమాట అవి. తర్వాత మళ్ళీ దానిపైన గ్రేట్ చేసిన చీజ్ వేసేసుకొని చపాతీని యాజ్ యూజువల్గానే ఫోల్డ్ చేసేసి అటు సైడ్ ఇటు సైడు నూనె వేసి చక్కగా ఎర్రగా కాల్చేసి తీసేసాను. అంతే, చికెన్ ఫ్రాంకీ కూడా నిమిషాల్లో రెడీ అయిపోయింది కదా. ఎంత టేస్టీగా ఉన్నాయంటే మన ఫుడ్ ముందు బయట ఫుడ్ అస్సలు పనికిరాదండి, అంత టేస్టీగా ఉంది. పైగా మనం చాలా నీట్గా కూడా చేసుకుంటాం ఇంట్లో. ఫ్రెష్ వెజిటేబుల్స్ యూస్ చేస్తాం, అలాగే ఫ్రెష్ చీజ్ని యూస్ చేస్తాం. ఇదండి ఈరోజు వీడియో. మరి మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మరి మీకు వీడియో నచ్చింది కదా, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.